నలభై ఏళ్ళు దాటిన పెళ్లి కాని హీరోయిన్లు చాలామంది ఉన్నారు. అందులో మనం ముందుగా మాట్లాడుకోవాల్సింది త్రిష గురించి. హీరోయిన్గా రీ ఎంట్రీ ఇచ్చిన అరుదైన తార త్రిష. తెలుగు, తమిళ సినిమాల్లో స్టార్ హీరోలందరి సరసన మెరిసిన ఈ బ్యూటీ గతంలోనే త్రిష పెళ్లి చేసుకోవాల్సి ఉంది. కానీ ఏమైందో ఏమో తెలియదు, కానీ అది బ్రేకప్ అయిపోయింది. టాలీవుడ్ హీరో రానాతో డేటింగ్ చేసిందనే రూమర్స్ కూడా ఉన్నాయి. ఇక విజయ్ దళపతితో కూడా త్రిష రిలేషన్ మెయింటైన్ చేస్తుందంటూ ఇప్పటికీ వార్తలు హల్చల్ అవుతున్నాయి. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ అనుష్క కూడా ఇంతవరకు పెళ్లి చేసుకోలేదు. టాలీవుడ్లో అరుంధతి, బాహుబలి, భాగమతి లాంటి సూపర్ హిట్ సినిమాలు చేసిన అనుష్క తమిళంలో కూడా స్టార్ హీరోస్ అందరి సరసన యాక్ట్ చేసింది. అయితే ప్రభాస్తో అనుష్క లవ్లో ఉందని చాలా కాలంగా వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. వీరిద్దరికీ అభిమానులు కూడా ఏఐ టెక్నాలజీ ద్వారా పెళ్లి చేశారు. అయితే మేము మంచి స్నేహితులం మాత్రమే అంటూ ఇద్దరు చెప్పుకొచ్చారు. టాలీవుడ్లో సూపర్ హిట్ సినిమాలు చేసిన యాక్టర్ టబ్బు. యాభై మూడేళ్ళు వచ్చిన ఈ హీరోయిన్ ఇప్పటికీ పెళ్లి చేసుకోలేదు. బాలీవుడ్లో అజయ్ దేవగన్తో ప్రేమ వ్యవహారం వల్లే టబ్బు పెళ్లి చేసుకోకుండా అలా ఉండిపోయిందనేసి ఇండస్ట్రీలో టాక్ గట్టిగానే నడుస్తోంది. అంతేకాకుండా కింగ్ నాగార్జునతో కూడా టబ్బుకి కొన్నాళ్ళు ఎఫైర్ ఉందంటూ వార్తలు కూడా వైరల్ అయ్యాయి. పెళ్లి చేసుకోకుండా ఉండిపోయిన మరో టాలీవుడ్ హీరోయిన్ నగ్మా. తెలుగులో చిరంజీవి, బాలయ్య, నాగార్జున, వెంకటేష్ వంటి స్టార్ హీరోస్ అందరి సరసన నటించి మెప్పించింది. తెలుగు, తమిళ, హిందీతో పాటు ఆమె భోజ్పూరి, మరాఠీ వంటి భాషల్లో కూడా యాక్ట్ చేశారు. హీరోయిన్గా అవకాశాలు తగ్గిపోయిన తర్వాత ఇండస్ట్రీకి దూరమైన నగ్మా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. అయితే ప్రముఖ క్రికెటర్ గంగూలీతో నగ్మా ప్రేమలో ఉందని, అందుకే పెళ్లి చేసుకోలేదని చెప్పుకొచ్చారు. కేరళకు చెందిన నటి సితార తెలుగు సినిమాల్లో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. తెలుగులో సీరియల్స్ ద్వారా బాగా పాపులర్ అయింది. హీరోయిన్గా అవకాశాలు తగ్గిన తర్వాత చెల్లెలు పాత్రలు చేసింది సితార. ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో క్యారెక్టర్ రోల్స్ చేసింది. ఇప్పటికీ తెలుగులో తల్లి పాత్రలు చేస్తున్న ఈ యాభై రెండేళ్ల నటి సితార ఇంకా పెళ్లి చేసుకోలేదు. తెలుగు, తమిళ భాషల్లో పాపులర్ అయిన నటి కౌసల్య. తెలుగులో జగపతి బాబు, శ్రీకాంత్, తమిళంలో విజయ్, సూర్య వంటి పెద్ద పెద్ద యాక్టర్స్తో కలిసి నటించిన కౌసల్య చాలా తక్కువ టైంలోనే స్టార్గా గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం క్యారెక్టర్ రోల్స్ చేస్తోంది. నలభై నాలుగేళ్ళు వచ్చినప్పటికీ ఇప్పటికీ కౌసల్య పెళ్లి చేసుకోలేదు. లవ్ ఫెయిల్యూర్ వల్లే ఇప్పటి వరకు తను పెళ్లి చేసుకోలేదని చెప్పుకొచ్చారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Viswa Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి ప్లీజ్.